Bharath blissful wisdom. Gangamata మహత్యం విన్నవారికి ఏ జన్మలోనూ నీటికి కొరత ఉండదంటారు. భీష్మపితామహుల వారు చెప్పిన గంగా మహత్యం గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. మహాభారతం అనుశాసన పర్వం 26వ అధ్యాయంలో ఉన్న గంగామాత మహత్యం ఇది ఒక సిద్ధునికి శిలోంచ వృత్తిలో ఉన్న ఒక గృహస్థునికి జరిగిన సంవాదం. భీష్ముల వారు యుధిష్ఠిరునికి ఇలా చెప్తున్నారు. శిలవృత్తి ఇలా అడుగుతారు సిద్ధుణ్ణి: ఏ దేశాలు, ఏ జనపదాలు, ఏ ఆశ్రమాలు, ఏ పర్వతాలు, ఏ నదులు పుణ్య దృష్టితో సర్వశ్రేష్ఠాలుగా తెలుసుకోదగినవో వాటి గురించి చెప్పండి అని. అప్పుడు సిద్ధుల వారు ఇలా చెప్తారు: ఏ దేశాలు, ఏ జనపదాలు, ఏ ఆశ్రమాలు, ఏ పర్వతాల మధ్య నదీమ తల్లి గంగామాత ప్రవహిస్తుందో అవే పరమశ్రేష్ఠాలు. ఎవరైనా ఏ ప్రాణి అయినా గంగామాతను సేవించి పొందగలిగిన గతిని తపస్తో కానీ, బ్రహ్మచర్యంతో కానీ, యజ్ఞాలతో కానీ, త్యాగంతో కానీ పొందలేరు. ఆ తర్వాత శ్లోకాల్లో గంగామాత మహత్యాన్ని ఇలా చెబుతున్నారు సిద్ధుడు. ఏ ప్రాణి శరీరం గంగాజలంతో తడుస్తుందో మరణానంతరం ఆ ప్రాణి స్వర్గం కన్నా తక్కువ కాని స్థితిని పొందగలడు. అంటే ఖచ్చితంగా స్వర్గాన్ని పొందుతాడు. అగ్నిలో విసరబడ్డ దూది వెంటనే భస్మమైనట్లు గంగానదిలో స్నానం చేసిన వారి పాపాలు వెంటనే భస్మం అవుతాయి. ఏ ఆధారము లేని వారికి, ఏ ధర్మాన్ని ఆశ్రయించని వారికి గంగామాత అంతిమ శరణాన్ని ప్రసాదిస్తుంది. అటువంటి వారికి గంగామాత సర్వసంపద. గంగామాత శరణు వారికి దివ్య కవచం. బహుశా అందుకేనేమో ఏ ఆధారం లేని సన్యాస పరివ్రాజకులు ప్రపంచంలో ఏ మూల నుంచైనా గంగామాత ఒడికి చేరతారు. ఇది మనందరికీ తెలుసు. సరే, తర్వాత ఏం చెప్పారో విందాం. నిరంతరం గంగాయాత్ర చేసేవారిని సర్వదేవతలు, ఋషులు తప్పక వారిపై తమ అనుగ్రహాన్ని కురిపిస్తారు. దేవతలకి అమృతం, పితృదేవతలకు స్వద, నాగులకి సుధ ఎటువంటిదో మనుషులకి గంగాజలం అటువంటిది. గంగా తీరాన పైకి ఎగిసిపడే ఇసుక రేణువులు శరీరం మీద పడితే అటువంటి వారు తమ శరీరం స్వర్గంలో నిలిచి శోభిస్తున్న అనుభూతిని పొందుతారు. మరిన్ని శ్లోకాలకి వాటి అర్థాలని మనం ఇలా చూద్దాం. తర్వాత తర్వాత శ్లోకాల్లో 61వ శ్లోకం. వాక్కుతో, మనసుతో, కర్మతో చేసిన పనులు పాపాలలో చిక్కుకున్న పురుషుడు గంగను చూస్తే పవిత్రమవుతాడు. గంగానదిని చూసినా స్నానం చేసిన ఆ వ్యక్తికి సంబంధించిన పితరులు తరిస్తారు. గంగా మహత్యాన్ని విన్నా, గంగ దగ్గరికి వెళ్ళాలని కోరినా, గంగాజలం తాగినా, గంగాజలం సృజించిన, గంగలో స్నానం చేసిన పురుషునికి సంబంధించిన ఉభయ వంశాలని గంగామాత విశేషంగా ఉద్ధరిస్తుంది. తన పుట్టుకని, జీవితాన్ని, వేదాధ్యాయాన్ని సఫలం చేసుకోదలిచిన మానవుడు గంగా దగ్గరికి వెళ్ళి ఆ నీటితో దేవతలకి పితరులకి తర్పణం వదలాలి. పురుషుడు గంగా స్నానంతో అక్షయ ఫలితాన్ని పొందగలడు. అటువంటి ఫలితాన్ని పుత్రుల ద్వారా కానీ, ధనంతో కానీ, పుణ్యకర్మలతో కానీ పొందలేడు. సజ్జన సమ్మతుడై నియమ చిత్తుడైన మనిషి ప్రాణాలు పోయే సమయంలో మనసారా గంగను స్మరిస్తే పరమగతిని పొందగలడు.
గంగానదిని చూస్తే కలిగినంత ఆనందం వనాల వలన కానీ, ఇష్ట విషయాల వలన కానీ, పుత్రుల వలన కానీ, ధనం వలన కానీ కలగదు. సహనంలో, రక్షణలో, ధారణలో గంగానది భూదేవి వంటిది. మహానుభావులైన నా గంగామాత నీ నా బుద్ధిని సతతము సర్వధర్మాలకు ధర్మానుకూలమైన గుణాలతో నింపునుగాక. తనని ఇష్టపడే వారిపై వాత్సల్యం గల గంగామాత తన భక్తులను సుఖాలతో జతపరుస్తుంది. గంగానది ప్రథమంగా బ్రహ్మదేవుని కమండలంలో ఉండేది. అందుకే మహిమాన్వితమైన దేవగంగగా ప్రసిద్ధి పొందింది గంగానది. శ్రీ మహావిష్ణువుని పాదాల గుండా ప్రవహించి విష్ణుపద అయినది. ఆ తర్వాత శివుని శిరస్సుని ఆశ్రయించి పరమ పావని అయినది. కార్తికేయుని తన గర్భాన నిలిపి పరమ పవిత్రమైన నది అయింది గంగామాత. అటువంటి పరమ పావని గంగామాత ప్రవహించే భూమి మీద జన్మించటం ఎన్ని జన్మల పుణ్యమో మనది. గంగామాత ఆశీస్సులతో మనందరం సదా సస్యశ్యామల ప్రదేశాల్లోనే జన్మించదముగాక. గంగామాతకి జై.